ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ఏ విషయములో విసుక్కోకూడదు, విసుక్కవద్దు, విసుకవద్దు. ఏ విషయములో విసుకవద్దు. విసుగు అంటే ఏందో చెప్తారా? ఏదైనా చెప్తుంటే మొదలు పెట్టింది రబ్బా. అమ్మ చెప్పింది అనుకోండి, ఇంట్లో బాగా చదువుకోండి, మా మాదిరి కష్టపడుకోకుండా మీరు ప్రయోజకులు కావాలంటే బాగా చదువుకోండి అని అన్నాం అనుకోండి, అబ్బా మొదలుపెట్టిందిరా సోదే, సోదెనాది, బాగా చదువుకోమని చెప్పడం సోదెనా, బాగా చదువుకోమనడం విసుక్కునే సందర్భమా? చాలామంది విసుగు విసుగు ప్రతిదానికి విసుక్కోవడం, మంచి చెప్తే విసుక్కోవడం, మేలుకరమైన విషయాలు చెప్తే విసుక్కోవడం. విసుగు ఎక్కువైపోయింది చివరి దినాల్లో. విసుగు ఎలాంటిదో తెలుసా? విసుగు కసువు లాంటిది. విసుగు ఎలాంటిది? కసువు ఇంట్లో అంతా ఊడ్చి తీసుకుపోయి బీరువాలో లోపల డ్రాలో పెట్టి బీగం వేస్తాం కదా, వేరా? కసువు ఏం చేస్తామంతా బయట పడేస్తాం. విసుగు అనేది కూడా బయట పడేయాల్సినటువంటిదే. యేసు ప్రభుల వారు బైబిల్ గ్రంథంలో ఏ ఏ విషయాల్లో విసుక్కోకూడదని చెప్పాడో చాలా విషయాలు ఉన్నాయి. కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయానికి వద్దాం. లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి వచనము, మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
వారు విసుకక వారు విసుకక
వారు విసుగక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చాలు.
నిత్యము ప్రార్థన చేయుచుండవలెను చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను చెప్పెను.
మొట్టమొదటిది ప్రియులారా, దేనికి విసుకోకూడదు? ప్రార్థన చేయడానికి విసుకోకూడదు. అలాగ విసుక్కోకుండా ఉన్నట్లయితే ఎంతమంది కూర్చునే వాళ్ళ మనం?
కదా. చాలామందికి ఏమైంది ఇప్పుడు ప్రార్థన అనేది విసుగైంది. ఏందబ్బా మళ్ళా మధ్యలో ప్రార్థన అంటారు, రావాలంటారు, ఆదివారం పనికి పోవద్దంటారు, బయటికి పోవద్దంటారు, మందిరానికి రమ్మంటారు. విసుగు. మేం బతికేది ఎట్లా? అదేదో ఆ ఒక్కరోజు వచ్చే రాబడితో సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు బతికినట్టుగా ఆ ఒక్కరోజు కూడా దేవుని సమయాన్ని దొంగిలించేసి ప్రార్థనలో చేసుకోవచ్చు కదా అంటే విసుగు. ఈరోజు చదువు అంటే పిల్లలకి ఎంత విసుగైపోతుందో. ఎందుకు చదవమని చెప్తాం మనం పిల్లలను? భవిష్యత్తు బాగుండడానికి, దీవెనకరంగా ఉండడానికి, కష్టపడకోకుండా నెమ్మదికరంగా ఫ్యాన్ కింద హ్యాపీగా ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ తమను తమ కుటుంబాన్ని పోషించుకోవడానికి చదవమని చెప్తాం. ప్రార్థన ఎందుకు చేసుకోమని చెప్తాం? ప్రభుతో సహవాసాన్ని పెంపొందింప చేసుకొని, ఈ లోకం అశాశ్వతమైంది కాబట్టి అశాశ్వతమైన ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత పరలోకాన్ని స్వతంత్రించుకునేటట్టుగా చేసేది ఆయనతో సహవాసమే కాబట్టి ప్రార్థన చేసుకోండి అని చెప్తాం. కానీ చాలామందికి ప్రార్థన అంటే విసుగు. కానీ యేసు ప్రభుల వారు ఈ ఉపమానాన్ని చెప్పాడు. ఏ ఉపమానాన్ని చెప్పాడు అని అంటే, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టనటువంటి ఒక న్యాయాధిపతి ఒక ఊరిలో ఉన్నాడు. ఆయన ఎవరికి భయపడ్డు? దేవునికి భయపడ్డు. పోనీ ఊర్లో ఎవరైనా పలానా ఆయన పెద్ద ఆయన చెప్తే భయపెడతాడులే అనుకుంటే మనుషులకు భయపడ్డు. ఆయనకేమో ఒక మంచి పొజిషన్ ఉంది, మంచి హోదా ఉంది అని చెప్పచ్చు. ఈయన దేవునికి భయపడ్డు, మనుషులకు భయపడ్డు. ఈరోజు లోకంలో చాలామంది పరిస్థితి ఇదే, ఎవరికి భయపడనటువంటి జీవితం. సరే, అలాంటి వ్యక్తి దగ్గరికి ఒక విధవరాలు వెళ్తూ ఉంది. అయ్యా, నాకు నా పతి ప్రతివాదికి న్యాయము తీర్చండి అని అడగడానికి వెళ్ళింది. ఆయన కూడా విసుక్కున్నాడు. హే ప నేనేంటి, నా లెవెల్ ఏంటి, నేను ఒక క్యా ఒక కేసు హ్యాండిల్ చేయాలంటే నేను ఎంత డబ్బులు తీసుకుంటాను, ఒక తీర్పు ఇవ్వాలంటే నాకు ఎంత హుందాతనమో తెలుసా, నీలాంటి వాళ్ళకా నేను చేసేది, నేనేంటి, నా క్యాడర్ ఏంటని అతిశయపడి ఏమని లెక్క చేయలే. కానీ మీరు ఈ ఎనిమిది వచనాలను చూస్తే రెండు పర్యాయాలు చెప్పింది. రెండో వచనం చూడండి, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు.
మనుషులను లక్ష్య పెట్టకయు నుండు.
ఇదే మాట నాలుగో వచనం చివరి లైన్లో ఉంది చూడండి, దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను.
దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయు ఉండినను నను.
అక్కడేమన్నాడో తెలుసా? అక్కడ ఒక న్యాయాధిపతి పట్టణంలో ఉండెను అని రాయబడింది రెండో వచనంలో.
నాలుగో వచనంలో ఏమంటుందంటే, లక్ష్య పెట్టని మాట వాస్తవమే, కానీ ఈ విధవరాలుంది చూడండి, ఆయన విసుక్కుంటున్నాడు కానీ అడగడానికి ఈమె విసుక్కోలా. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మన దేవుడు మనం వంద సార్లు అడిగినా విసుకోడు, వెయ్యి పర్యాయములు ఆయనతో మాట్లాడినా విసుక్కోడు. కానీ మాట్లాడడానికి మనం ఏం చేస్తున్నాం? విసుక్కుంటున్నాం, విసుక్కుంటున్నాం. ఆ దీనురాలు న్యాయాధిపతిని పదే పదే అడుగుతుంటే విసుక్కుంటూనే ఉన్నాడు. కానీ చివరికి తన మైండ్ సెట్ మార్చుకున్నాడు. నేను విసుక్కుంటున్నాను కానీ అడిగే ఈమెకు విసుగు రావట్లా, కాబట్టి ఈమె రోజు నా దగ్గరకు వచ్చి ఇలాగ అడుగుతూ ఉంటే, నేను విసుక్కుంటూ ఉంటే నా మనసుకే కష్టంగా ఉంది, ఈమెకు ఒక్కసారి న్యాయం తీరిస్తే ఇంక రాదు కదా నా దగ్గరికి. కాబట్టి ఆ ప్రతివాదిని ఎవరో పిలిచి ఇబ్బంది పడుతున్న ఈమెకు న్యాయం తీరుద్దాం అని అనుకొని న్యాయం తీర్చేశాడు. వాస్తవానికి అక్కడ చెప్పాలనుకున్న మాట ఏంటంటే ఏడో వచనం, లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఏడో వచనం, దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా తీర్చడా?
దేవుడు దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
ఎనిమిదో వచనం, ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చాలు.
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. త్వరగా న్యాయ వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను.
ప్రియులారా, గుర్తుపెట్టుకోనండి, ఈ లోకంలో దేనికి విసుక్కున్నా పర్లేదు, విసుక్కోకూడదేంటి? ప్రార్థన. ప్రార్థన అనగా ఇదివరకే చాలా పర్యాయములు మీతో చెప్పాను, ప్రసుకే అనబడ్డటువంటి గ్రీకు పదం అది. అనగా సృష్టింపబడిన మానవుడు సృష్టికర్తతో మాట్లాడుట. రోజు గొప్ప గొప్ప వ్యక్తులతో మాట్లాడడానికి మనం విసుకోం. ఒకవేళ అది ఎమ్మెల్యేనో ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న వ్యక్తితో ప్రతిరోజు మాట్లాడాల్సి వస్తే మనం ఎప్పుడు విసుక్కోం. అంత ఆయన నాతో మాట్లాడడం అంటే ఏమనుకుంటున్నావు అని గ్రేట్గా ఫీల్ అవుతాం. కానీ దేవుడు అంటున్నాడు, అంతకన్నా ఉన్నతమైన వాణ్ణి నేను, మీకు న్యాయము చేయడానికి ఎదురు చూసే వ్యక్తిని నేను. కాబట్టి నాతో మాట్లాడడానికి మీరేం చేయకూడదు? విసుక్కోకూడదు. ప్రభునందు ప్రియులారా, నేను జ్ఞాపకం చేస్తున్నాను, ప్రార్థనను విసుక్కున్న వారి జీవితం విలువలేని కసువు కన్నా ఘోరంగా అయిపోతుంది. విలువ ఉండదు, గుర్తుపెట్టుకోండి. దేనికి విసుక్కున్నా పర్లేదు, రోజు పప్పేనా, రోజు రసమేనా, రోజు చట్నీనేనా, విసుకో, ఏదో దేవుడు దాన్ని మార్చి ఏదో చేస్తా ఉన్నారు ఇంట్లో.
కానీ ప్రార్థన అనేది రోజు చేసుకునేది కదా అని అంటే దేవునితో మాట్లాడని జీవితము జీవితమే కాదు. అందుకే దేంట్లో విసుకోకూడదు మనం? ప్రార్థనలో విసుకోమాకండి. చాలామందికి విసుగైపోయింది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఎవ్వరు లేదబ్బా టౌన్లో, ఎలాగా హోల్ నైట్ ప్రేయర్ అంటాడు, హాఫ్ నైట్ ప్రేయర్ అంటాడు. అది ఏదో మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకసారి అయితే బాగానే ఉంటుంది, కానీ ప్రతి నెలనా ఏమో మరి ప్రతి నెల జబ్బు చేసి నిన్నటి దినాన సారీ ఈరోజు ఈరోజు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన ఒక యవ్వనస్తుడు హైదరాబాదు మహాపట్టణంలో ఒక లక్ష మంది వెళ్ళేటటువంటి చర్చిలో ఒక మంచి గిటారిస్ట్ తను ఆ చర్చిలో వేదిక మీద నిలబడి వేదిక మీద నిలబడి తను గిటారు ప్లే ప్లే చేసేవాడు. అద్భుతకరమైన వర్షిప్ లీడర్, పాటలు చక్కగా పాడేవాడు. ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు. అతను దాదాపు చాలా దినముల నుంచి నా కడుపు నొప్పిస్తుంది, నా కడుపు నొప్పిస్తుంది అని అన్నప్పుడు ప్రతిసారల్లా కడుపు నొప్పి మాత్రం ఒకటేయడం, లేదా హాస్పిటల్కి వెళ్ళి ఒక ఇంజక్షన్ వేయించుకోవడం, స్కానింగ్ తీయడం, ఇలాగ చేస్తూ వచ్చారట. రీసెంట్గా I mean ఒక మూడు రోజుల క్రితం అన్ని టెస్ట్ నిమిత్తమై ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే నాతో వాళ్ళ బ్రదర్ మాట్లాడాడు ఈరోజు, అన్న మీ వాక్యాన్ని మేము చూస్తాము, ప్రార్థన చేయండి అంటే ఆయన అంటాడు, టీ తాగే అలవాటు కూడా లేదన్న అబ్బాయికి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, మంచి ప్రార్థనాపరుడు, టీ తాగే అలవాటు కూడా లేదు, ఇంకా ఏ ఆల్కహాల్ కానీ బయట ఫుడ్ తినడం కానీ ఏవీ లేదన్న. నియమ నిబంధన కలిగినటువంటి క్రైస్తవ జీవితం. కడుపు నొప్పి అని వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉండేవాళ్ళం. రీసెంట్గా హాస్పిటల్కి వెళ్తే బోన్ క్యాన్సర్, కేవలం దినాలు మాత్రమే బ్రతుకుతాడు, అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది ఆల్రెడీ, ఎవరు చూసుకోలేదు, అడ్వాన్స్ స్టేజ్లోకి వెళ్ళిపోయింది, కేవలం దినాలే, ఇంకేదన్నా చేయాలంటే దేవుడు చేయాల్సిందే తప్ప మనుషులు చేసే అవకాశమే లేదు. సో ఇంటికి పిలుచుకెళ్ళిపోండి అంటే ఆ విషయము ఆ కడుపు నొప్పిస్తుంది అన్న వ్యక్తికి చెప్పల, వాళ్ళ అమ్మకు చెప్పల, వాళ్ళకు ఒక చెల్లెలుంది తనకు చెప్పల. ఆల్రెడీ రీసెంట్గా ఒక రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ నాన్న కూడా క్యాన్సర్తోనే చనిపోయాడు.
చెట్టుకు ఎదిగిన కొడుకు, ఇరవై ఎనిమిది సంవత్సరాల కొడుకు అర్ధాంతరంగా ఈ లోకాన్ని వదిలిపెడుతున్నాడంటే, నాకున్న జబ్బు ఇది, నేను ఇంకా ఒక వారం పది రోజులు లేకపోతే దినాల్లో చనిపోతానని తనకే తెలియని వ్యక్తికి నాకు ఫోన్ ఇచ్చి మాట్లాడండి అన్నా అన్నారు. ఏం మాట్లాడాలి? నేను అంటున్నాను, తమ్ముడు ప్రభు నమ్మదగిన వాడు, నీకు పలాని జబ్బు ఉంది అని చెప్పట్లా. దేవా నీ కృపలో జ్ఞాపకం చే చిన్న ప్రార్థన చేస్తాను, తల వంచుతావంటే చేయండి బ్రదర్ అని అన్నాడు. దేవా నీ కృపలో నీ బిడ్డను జ్ఞాపకం చేసుకో, మా జీవాలు ఏ పాటివి తండ్రి. కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి లాంటి జీవితాలు. ఎవరి అంతరంగాల్లో శరీరంలో ఏ బలహీనతలున్నాయో, కప్పిపెట్టుకున్న జబ్బులున్నాయో తెలియవు. అతనికి ప్రార్థన చేసిన తర్వాత అతని రిలేటివ్ నాతో మాట్లాడే అబ్బాయి ప్రక్కకొచ్చి, ఏం అర్థం కావడం లేదన్నా, కనీసం అతను హ్యాపీగా ఉంటే, అంటే నవ్వుతూ ఉంటే కొంచెం ఆయుష్ పెరుగుతుందంట. కాబట్టి నవ్విస్తూ అతనికి బలాని బాధ ఉందని తెలియకుండా మీరు మాట్లాడుతుండండి అంటే, విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాం, మాట్లాడుతూ ఉన్నాం, ఈ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి అన్న. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనకు దేవుడు ఆయుష్ను, ఆరోగ్యము, క్షేమము ఇచ్చి సురక్షితముగా కాపాడుతూ ఉంటే, దేవుని సన్నిధానములో ఆయనతో మాట్లాడడానికి విసుకైతే ఇంకా జీవితానికి విలువ ఉందంటారా? మీరు ఆలోచన చేయండి. దాదాపు ఆ విషయం చెప్పిన తర్వాత నేను మా భార్య భర్త ఇద్దరు మాట్లాడుకున్నాం. చాలాసేపు అవే ఆలోచనలన్నీ మనసులోకి వచ్చేసాయి. యవనస్తుడు రెండు సంవత్సరాల క్రితం భర్తను పోగొట్టుకుంది ఆ తల్లి. ఇప్పుడు ఈ కుమారుడు చనిపోబోతున్నాడు. ఈ కుమారుడికి జబ్బుందని ఆ తల్లికి తెలియదు. ఉన్న పలంగా వెళ్ళిపోతే ఆ తల్లి ఆవేదన ఏంటి? మనిషి చేతులు కాలిన తర్వాత కాదండి, మెత్తని ఆకు పట్టుకొని బాగున్నాయిలే అనుకోవాల్సింది. చేతులు కాలక ముందే దేవుని స్తుతించడానికి ఏం చేయాలి? విసుక్కోకూడదు. ఈరోజు అందరికీ విసుగేనండి. ప్రార్థన అంటే విసుగు, అది తప్ప ఇంకా ఏమైనా చెప్పు, ఎంటర్టైన్మెంట్ ఏదైనా ఇవ్వు, ఫోన్ చేతికి కసు దొబ్బుతా అంటారు, ఇంకా గ్యాప్ లేకుండా దొబ్బుతా అంటారు. ఎంతసేపు అయినా విసుగురాదు. టూ జీబీనో వన్ పాయింట్ ఫైవ్ జీబీనో టూ పాయింట్ ఫైవ్ జీబీనో అయిపోయి లాస్ట్గా దైన తిరిగినట్టు తిరుగుతుంటుంది. అప్పటిదాకా దాన్ని పిండి పిప్పి చేస్తారు, అది విసుగు రాదు. ప్రార్థన అంటే మాత్రం బిడ్డలకు విసుగు, నాయనలకు విసుగు, అమ్మలకు విసుగు, అబ్బో సంఘానికి రావాలంటేనే విసుగు ప్రార్థన అంటే. దేవుడు అంటున్నాడు విసుగక ఏం చేయాలి? ప్రార్థన. ఇంకోటి ఏం విసుకోకూడదో చూద్దామా? రండి, తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక, తెస్సలోనికలకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము, తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చూద్దాం. రెండవ పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగు అంటే పదమూడు పద్నాలుగు కలిసి ఉంటాయి. పదమూడు చూద్దాం, పదమూడు చూద్దాం.
సహోదరులారా సహోదరులారా మీరైతే మేలు చేయుటలో
సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో
విసుకవద్దు.
ఏం విసుకోద్దంట? ఏం చేయడానికి? తేలును పట్టకరానికా? దేనికి? మేలు చేయుటకు. క్రైస్తవ జీవితం అంటేనే మేలు చేసేది ప్రియులారా. మనము కీడు చేయకూడదు. దౌర్భాగ్యం, నేను చాలా బాధపడే విషయము, మనసులో ఆందోళన చెందే విషయం ఏంటంటే, ఇప్పటిదాకా సందేశాలు చెప్పినా, ఎవరినైనా హెచ్చరించినా మేలు కోరే హెచ్చరించాను ప్రియులారా. ఎవరి మీద ఏ ద్వేషాలు ఉంటాయి నాకు? నా బిడ్డల మీద నాకేం ద్వేషాలు? సంఘపు బిడ్డల మీద ఇలాగుండద్దు నాయనా అని చెప్పినా, ఇలాగుండద్దమ్మా అని చెప్పినా, ఇలాగుండండి అని చెప్పినా ఉద్దేశం ఏంటంటే బాగుండాలి అన్న ఆశ. దానికి నేను విసుకోలే, ఎన్నో పర్యాలు చెప్పినా విసుకోలే. ఈ వారం చెప్పి రేపు వారం మళ్ళా మేలుకరంగా ఇటుండండి అన్నాం అనుకోండి, ఏమొస్తుంది? అందరికీ విసుకే. కానీ దేవుడు అంటున్నాడు, మేలు చేయుట ఎందు ఏం చేయకూడదు? విసుకోకూడదు. ఇదే మాట అన్నాడు చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము. ఏ మేలు చేస్తే ఏ లాభం ఉన్నాయి అని మీరు అనుకోగలిగితే తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదో వచనము.
మనము మేలు చేయుట యందు
మనము మేలు చేయుట యందు విసుగక యుందము.
విసుగక యుందము. మనము అలయక
మనము అలయక అంటే అలసిపోక,
అలసి మేలు చేసితిమేమని
అలసిపోకోకుండా మేలు చేస్తే తగిన కాలమందు ఏం కోస్తాం?
తగిన కాలమందు పంట కోతుము.
పంట. అవును ప్రియులారా, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఒక మాటను మనం అంటూ ఉంటాం. మాకు ఒక ఆయన దైవజనుడు ఉండే, చనిపోయాడు. మేము బైబిల్ క్లాసులలో ఉన్నప్పుడు ఆయన అనేవాడు, నేడు కూడబెడితే రేపు కూడు పెడుతుంది అనేవాడు. అంటే మొరటగా ఆయన ఆయన ఉండేదే మళ్ళీ సికింద్రాబాద్లో మంచి సిటీలోనే. అలాగే చెప్పేవాడు, నేడు కూడబెడితే రేపు కూడు పెడుతుంది అనేవాడు. అంటే పొదుపు చాలా మేలు చేస్తుంది అనడానికి ఆయన చెప్పేవాడు.
ఈరోజు నువ్వు మేలు చేసావు అంటే అలసిపోకుండా ఒకరోజు చేసిన మేలుకు ప్రతిఫలాన్ని పొందుకుంటావు. చాలామందికి తెలియదు ప్రియులారా, మేమెందుకు ఇవ్వాలి, మేమెందుకు చేయాలి అనుకుంటాం. కానీ ఇది ఒక ఇన్వెస్ట్మెంట్, అంటే ఒక పొదుపు చేసే విధానం. అందుకే యేసు ప్రభుల వారు ఒక మాట అన్నాడు, మీరు ధనం ఇక్కడ కూర్చుకున్నా కూర్చుకోకపోయినా మీ ధనము పరలోకములో ఉండేటట్టుగా మీరు కూర్చుకోండి. ఇక్కడ ఉంటే దొంగలు కన్నం వేసి దొంగిలించేస్తారు, కానీ పరలోకంలో మీరు భద్రపరచుకుంటే అక్కడ కన్నము వేరు, ఎవరు దొంగిలించనే దొంగిలించరు అన్నాడు. పరలోకంలోనికి బ్యాంక్ ఉందా? అక్కడికి వెళ్ళి మనం ఏమైనా పొదుపు చేయగలమంటే దేవుని ఆలోచన ఏంటంటే ఇక్కడ చేసిన మేలులే అక్కడ పొదుపులు. మన జీవితంలో ఏ మేలు చేస్తున్నాం మనం? విసిగిపోకూడదు. ప్ర నీకేంలే, వాళ్ళకి నిన్న చేసినా మొన్న చేసినా ఇదే పనే అని అనుకుంటాం. కాదు ప్రియులారా, దేవుడు అంటున్నాడు విసుక్కోకుండా చేస్తానండి. అలయక అలసిపోక మేలు చేస్తే తగిన కాలమందు మనం ఏం చేస్తాం? పంట కోసుకుంటాం. అవును ప్రియులారా, అలసిపోకూడదు మేలు చేసేటప్పుడు. ఈరోజు మేలు చేస్తున్నాము అంటే రేపు కూడా చేయాలనా అని అనుకుంటాం మనం. ఎస్, చేయాల. యేసు ప్రభులు తన జీవితకాలం అంతా కూడా మేలే చేశాడు, కానీ కీడు అన్నది ఆయన చేయనే చేయలే. అలాంటి గొప్ప దేవుని బిడ్డలం మనం, అలాంటి గొప్ప దేవుని ఆరాధికులం మనం. మరి మనం ఎన్ని మేలు చేయాలి? మనం ఎవరికైనా కీడు చేయాల్సిన పరిస్థితి వస్తే సిగ్గుపడాలి. ఛా, నేను నమ్మిన దేవుడు ఏంటి, నేనేంటి ఇలాగ తయారైపోయాను, స్వార్థం ఏంటి నాలో ఇలాగ ప్రవేశించింది, ఇది దేవుడు ఓర్చడు అన్న ఆలోచనలోకి రావాలి. అందుకే ప్రార్థన చేయడానికి విసుక్కోకూడదు, మేలు చేయడానికి విసుకోకూడదు. ఇంకా ఏమైనా విసుకోకూడదా? రండి, అది కూడా చూద్దాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
కుమార్
అలాగని మనం కంటిన్యూగా ధ్యానం చేయలేం, కొన్నింటిని అలాగ చూసి ముందుకు వెళ్దాం. మూడవ అధ్యాయము సామెతల గ్రంథం పదకొండవ వచనము.
నా కుమారుడా,
ఎవరి కుమారుడు అంటాం మనం? దేవుని బిడ్డలమే. ఆయన పిలిచింది మనల్నే. కుమారుడా అన్నాడని కుమార్తె కాదులే అనుకోమాకండి. అందరినీ ఆయన పిలుస్తున్న పిలుపదే, నా కుమారుడా,
యెహోవా శిక్షను తృణీకరింపవద్దు,
యెహోవా శిక్షను తృణీకరింపవద్దు,
ఆయన గద్దింపునకు విసుకవద్దు.
ఆయన గద్దింపుకు మనం ఏం కాకూడదు? విసుక్కోకూడదు.
అయ్యో బాబోయ్, గద్దించామంటే మనుషులకు వచ్చేసినట్టు వస్తుంది కోపం. అంటే మనం ఏం తప్పు చేసినా మనల్ని ఎవరు ఏం చేయకూడదు, గద్దించకూడదు మమ్మల్ని. మేము ఎట్లయినా నడుచుకుంటాం, ప్రార్థనకు వస్తాం, నువ్వేమనకూడదు మమ్మల్ని. నీకు తెలిసిండొచ్చు, సైలెంట్గా ఉండాల, లేకపోతే మేము రాం ప్రార్థనకు. ఈరోజు గద్దింపు విసుకుంటున్నారు. కానీ బైబిల్ ఇంకో మాట అనింది, గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు అనింది. వాడు పశువు అనింది. గద్దింపు వద్దా? వాడు పశువుతో సమానం. నీ తల్లిదండ్రులు గద్దిస్తే నీ మనసు నొచ్చుకుంటుందా? నీ లక్షణం మనిషిలో నుంచి పశువులేకి వెళ్ళిపోతుంది. అమ్మా నాన్న గద్దిస్తున్నప్పుడు విసుకుంటున్నావా? పశువు లక్షణాలు వచ్చేస్తున్నాయేమో, జాగ్రత్త. దేవుడి వాక్యం మాట్లాడుతుంది. బైబిల్ గ్రంథంలో ఆయన ఎవరిని గద్దించాడు అని అంటే చాలా విషయాలు ఉన్నాయి. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఐదు ఆరు వచనాలు, నా కుమారుడా,
ప్రభువు చేయు శిక్షను తృణీకరించకము, ఆయన నిన్ను గద్దించినప్పుడు
ప్రభు చేయు శిక్షను తృణీకరించకుము, ఆ ఆయన నిన్ను గద్దించినప్పుడు.
గద్దించిన విసుకకుము.
ఏ ఎందుకు ఎందుకు విసుకోవద్దు? మాకు చాలా కోపమన్నా ఆయన ఎట్లా గద్దిస్తాడండి? తన సేవకుని నిలవబెట్టుకొని గద్దిస్తాడు ఆయన. ఎందుకు విసుకోవద్దంట?
ప్రభువు తాను ప్రేమించు వానిని తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి ప్రతి కుమారుని దండ దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించి హెచ్చరికను మర్చితిరి.
ప్రభు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని కుమార్తెను దండించును ఆ అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మరచితిరి. ఏడో వచనం కూడా, శిక్షాఫలము పొందుట కొరకై మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మల్ని చూచుచున్నాడు.
శిక్షాఫలము పొందుటక మీరు మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
తండ్రి శిక్షింపని కుమారుడెవడు?
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు.
మీరు పొందని ఎడల
మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు.
దుర్బీజులే గాని కుమారులు కారు కారు.
దుర్బీజులు అంటే ఒక నాన్నకు పుట్టిన వాళ్ళు కాదు మీరు అని అర్థం. బైబిల్ అర్థం, నన్ను అనుకోమాకండి మీరు. దుర్బీజం ఒక తండ్రికి పుట్టిన వాళ్ళు కాదు మీరు. మీ నడవడికి సరిగా లేదని మిమ్మల్ని గద్దిస్తే, కుమారులైతే అంటే దేవుని నమ్మిన బిడ్డలైతే మీరేం చేస్తారు? మేము దేవుని బిడ్డలం కాబట్టి ఆయన గద్దించినప్పుడు ఓకే అనుకుంటాం. ఇప్పుడు దేవునికి కాకుండా సైతానికి పుట్టినామనుకోండి, మనకేమొస్తుంది? గద్దించినప్పుడు విసుగు వస్తుంది.
విసుగు వస్తుంది, గుర్తుపెట్టుకోండి ప్రియులారా. అందుకే చాలా మంచి విషయాలు ఐదు నుంచి ఎనిమిది వరకు ఆయన మాట్లాడుతూ వచ్చాడు. మీరు కుమారులు కాబట్టి మిమ్మల్ని గద్దిస్తున్నాను. రోడ్డు మీద ఉన్న వాళ్ళందరినీ గద్దించడు కదా సేవకుడు. ఎవరిని గద్దిస్తాడు? తన ఎదుటున్న మందలో ఉన్నటువంటి గొర్రెలు దారి తప్పి పోకోకుండా, దేవుని నమ్ముకున్నారే కానీ వీళ్ళ ప్రవర్తనలో మార్పు లేదు, వీళ్ళ జీవితంలో మార్పు లేదు, ఎందుకబ్బా వీళ్ళు అని పదిగురు చేత అనిపించుకోకుండా, రైట్ వీళ్ళు నమ్ముకోకముందు ఇలాగున్నమాట వాస్తవమే, నమ్ముకున్న తర్వాత వీళ్ళ ప్రవర్తన ఇలాగ మారింది, ఇదిరా భక్తి అంటే అని చెప్పుకోవడానికి దేవుని సేవకుడు గద్దిస్తాడు. అది దేవుని సేవకుని గద్దింపు కాదు. ఎవరి గద్దింపు? దేవుని గద్దింపు. దేవుడు గద్దించాల్సిన ప్రతిసారి తన సేవకుని ముందు పెట్టుకొని గద్దిస్తాడు. అందుకే అక్కడ కొన్ని మాటలు చెప్పాడు. తండ్రి శిక్షించని కుమారుడెవడు? మీ పిల్లలను మీరు గద్దించరా? ఖచ్చితంగా గద్దిస్తారు. అప్పుడు దేవుని సేవకుడు కూడా తన పిల్లల్లాంటి సంఘాన్ని గద్దించడంలో అన్యాయం ఉందా, న్యాయం ఉందా? న్యాయం ఉంటే విసుకోకూడదు. ఏమన్నా నువ్వు చెప్పేది చెప్పు, మేము నిద్రపోతే మర్చిపోతాం అన్నీ అని అనుకుంటే ఎవరేం చేస్తారు? దేనికి విసుకోకూడదు మనము? ప్రార్థనకు విసుకోకూడదు, మేలు చేయడానికి విసుకోకూడదు, గద్దింపుకు విసుకోకూడదు. మరికొన్నిసార్లు మరికొన్ని విసుగుల గురించి కూడా మాట్లాడదాం. విసుకున్నామంటే పాడైపోతాం. విసుక్కోకుండా నా మేలు కొరకే నా దైవజనుడు హెచ్చరించే ప్రతి మాట నా యోగక్షేమం నిమిత్తమే. ఆయన గద్దించింది మేం బాగుండాలనే కదా, మేము ఎట్లా పోతే ఏమనుకునేవాడు సేవకుడు ఎలాగవుతాడు కాదు కదా అని ఆలోచన చేయగలిగితే విసుక్కోని వారిని అక్కడ అన్నాడు, తన బిడ్డలను నిండారులుగా ఆశీర్వదించే దేవుడు. తలలో ఉంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మీ మాటలు జుంటి తేనె ధారల కన్నా మధురమైనవి. ఆ మాటల మాధుర్యత తండ్రి క్రొవ్వు మెదడు మాకు దొరికినట్లుగా దొరుకుతూ ఉంది. ఈరోజు చాలామంది విశ్వాసులు అని చెప్పుకుంటున్నారే కానీ ప్రార్థనంటే విసుగు, మేలు చేయాల్సి వస్తే విసుగు, గద్దిస్తే విసుగు. తండ్రి, ఇలాగ ఈ వాక్యం వినే వాళ్ళు ఎవరైనా ఉంటే విసుక్కోవడం వల్ల వారి జీవితాలు వ్యర్థమైపోతాయని తెలుసుకొని మీ వాక్యానికి విధేయులు కావడానికి కృప చూపండి తండ్రి. ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని. విసుగు అనేది అపవాది క్రియలలో ఒక భాగం కాబట్టి అటి వాటికి నన్ను మమ్మల్ని దూరం చేసి తండ్రి స్వీకరించి మనసునిచ్చి మహిమ పొందుమని నిరంతరము స్తోత్రార్హుడైన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.